చేపల కూర అయితే చేస్తున్నామండి ఈరోజు. ఆయిల్ అయితే వేసాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఆయిల్ కొంచెం వేడైనాక
వాటర్ చదువుకుంటుంది.
సైడ్ కట్ చేసుకోబాను. ఉల్లిపాయలు అయితే వేస్తున్నా. దగ్గరికి ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్లో రావాలి. కలర్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చాయి. పచ్చిమిరపకాయలు వేస్తున్నా, టమాటాలు, కరివేపాకు. టమాటాలు కూడా కొంచెంసేపు మగ్గాలి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం, మగ్గుతుంది. టమాటాలు ఎంత మగ్గితే అంత బాగా గ్రేవీ అనేది వస్తుంది కదా. చూడండి, టమాటాలు అన్నీ కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి మనకు సరిపోయేంత వరకు. కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కదండి, కారం కొంచెం మేము కారం ఎక్కువే తింటాం, తక్కువ తినేవాళ్ళు తక్కువ తినే వేసుకోండి. తెల్లవాయల పేస్ట్ అండి. చూడండి, అల్లం తెల్లవాయి పేస్ట్ వేసేసరికి గుజ్జుకు వచ్చేసింది కదా. ఉప్పు చూడండి, మనకు సరిపోయేమైనా కొంచెం ఫస్ట్ తక్కువ వేసుకోవాలి. తర్వాత కూర అంతా అయిపోయినాక మళ్ళీ చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. చింతపండు రసము ఇవన్నీ వేసిన తర్వాత మగ్గాలి కదా కొద్దిసేపు. తర్వాత చింతపండు రసం నేను ఈ విధంగా వడగట్టుకుంటున్నా. చూడండి, ఎసురు అయితే కాగింది కదా. ఇప్పుడు చేపలన్నీ మనం కడిగి పెట్టుకున్న చేపలన్నీ వేసేయాలి.
என்ன சித்திரகுப்தரே,
போன வார விருந்தெல்லாம் பலமாக இருக்கிறது. என்ன சிறப்பு! சிறப்பு இருந்தால்தான் விருந்தளிக்க வேண்டுமா என்ன? அதற்கில்லை, நீரே
కదలకుండా మళ్ళీ ఇదైపోతుంది.
கேட்கிறோம். இது வெற்றிக்கான விருந்து.
ఇలాంటి బాండిలన్నీ చేపల కూర బాగా సెట్ అవుతుందండి.
ராஜா அடுத்த வாரிசினை அறிவிக்க போகிறார்.
చూడండి, ఈ విధంగా అన్నీ పెట్టేసాం కదా. ఇవన్నీ కొంచెం మెత్తపడాలి ముక్క. మూత పెట్టేసుకుందాం. చూడండి, ఆ విధంగా అయింది కూర. లాస్ట్ ఇప్పుడు వేస్తున్నా ధనియాల పొడి. గ్రేవీ అనేది గుజ్జుగా వస్తుందండి. పైన లాస్ట్ కొత్తిమీర ఉంటే చల్లుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదండి. కొత్తిమీర అందేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో కూర చూడండి ఒకసారి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.